విమానాలు టేకాఫ్, ల్యాండింగ్ చేసే సమయాల్లో విమానాల కిటికీలను మూసి ఉంచాలని రక్షణ శాఖ వైమానిక స్థావరాలకు డీజీసీఏ తాజాగా ఆదేశాలు జారీ చేసింది. మరీ ముఖ్యంగా పాక్తో సరిహద్దు ఉన్న పశ్చిమ భారత స్థావరాల దగ్గర ఈ సూచన తప్పక పాటించాలని తెలిపింది. కిటికీలను కవర్ చేసేందుకు వస్త్రం లేక మెటీరియల్ను తప్పక వాడాలని తెలిపింది. విమానం టేకాఫ్ అయిన తర్వాత పదివేల అడుగుల ఎత్తుకు వెళ్లేంత వరకు విండో షేడ్స్ మూసే ఉంచాలని తెలిపింది. పాకిస్తాన్తో ఇటీవల ఘర్షణలు తీవ్ర స్థాయికి చేరాయి. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిగా భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రస్థావరాలను నేలమట్టం చేసింది. ఈ దాడుల్లో వంద మందికి పైగా ఉగ్రవాదులు ప్రాణాలు కోల్పోయారు. కీలక ఉగ్రవాద స్థావరాలు ధ్వంసమయ్యాయి. ఇందుకు బదులుగా పాకిస్తాన్ కాల్పులు జరిపింది. డ్రోన్లు, క్షిపణులు, ఫైటర్ జెట్లతో దాడికి ప్రయత్నించగా వాటన్నిటినీ భారత్ సమర్థంగా తిప్పికొట్టింది. అలాగే పాకిస్తాన్ వాయు రక్షణ వ్యవస్థను నిర్వీర్యం చేసింది. ఈ పోరులో భారత్ పైచేయి సాధించింది. దీంతో పాకిస్తాన్ కాళ్లబేరానికొచ్చింది. కాల్పులు విరమిద్దామంటూ ప్రతిపాదించింది. అలా ఇరు దేశాల మధ్య కాల్పులు ఆగిపోయాయి. కానీ ఉద్రిక్తతలు మాత్రం అలాగే ఉన్నాయి. దౌత్యపరమైన ఘర్షణలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇరు దేశాలు మరో దేశానికి తమ గగనతలంపై నిషేధం విధించుకున్నాయి. ఈ నేపథ్యంలోనే డీజీసీఏ తాజా ఆదేశాలు జారీ చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది.